మీకు ఎవరు మంచివారంటే వాళ్ళకి ఎన్నుకోండి. మేము తప్పు ఈడికొద్దు ఆడికొద్దు అని మేము చెప్పాం. మీరు ఆలోచన చేసి మీకు ఎవరు మంచివారు అనుకుంటే వాళ్ళకి వేయండి. ఎవరు బాధ్యత కలిగి ప్రజల పట్ల చిత్తశుద్ధితో ఉండి ప్రయోజనం చేకూరుస్తున్నాడు అటువంటి మంత్రిని ముఖ్యమంత్రి చేసుకుంటే అతను మేలు జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి వచ్చి నష్టమేం లేదు. అతను వేల కోట్లకు అధిపతి. అంతేకాదు రాజశేఖర రెడ్డి కొడుకు. ఎక్కడికి వెళ్ళినా వేలాది మంది అతని కోసం చూస్తూ చూడటానికే ఉంటారు. అటువంటి మహానాయకుడు ఇవాళ ఎండనక వాననక రాత్రనక పగలనక ప్రజల కోసం ఆలోచించి ఈ రాష్ట్రంలో నాన్నగారికి రెండు సార్లు ప్రజలు గెలిపించారు, ముఖ్యమంత్రిని చేశారు. ఈ నాన్నగారు చనిపోతే నేను చనిపోలేదు, కానీ ఈ రాష్ట్రంలో ఏడు వందల మంది అతని మీద ప్రేమతో, అభిమానంతో, గౌరవంతో, ఇష్టంతో చనిపోయినారు. అటువంటి ప్రజలు నాకేమీ కారా? ఆ ప్రజల కోసం నా కొడుకు, ఆ కొడుకు, ఆ తండ్రికి కొడుకుగా బాధ్యత వహించి ప్రజలకి మేలు చేసే వరకు అన్ని రకాల అహర్నిశలు నేను కష్టపడతానని రాజకీయాలకు వచ్చిన గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. రాజకీయాల్లో ఒక్కడు ఒక్కలాగా వస్తారు. నాకు మబుగాలో ఉన్న గౌరవం ఉప్పుడిపేటలో ఉండాలి, పోలేకలో ఉండాలి, రెహమాన్పూర్లో ఉండాలి, ఆ చివరిలో ఉన్నటువంటి శ్రీముఖలింగంలో ఉండాలని కోరికతో నేను రాజకీయాలకు వచ్చాను. మీ అందరి దయ వలన నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యాను. జగన్మోహన్ రెడ్డి దయ వలన డిప్యూటీ సీఎం వరకు ఎదిగాను. ఇక నాకేం కోరికలు లేవు. నన్ను ఎన్నుకున్న ప్రజలకి అవసరాలని కష్టాలని చూడవలసిన బాధ్యత నాకుంది. ఊరికనే పదవి ఎక్కిపోయి కారు ఎక్కి వెళ్ళిపోవడమే కాదు, ఇక్కడ అవసరాలే ఉన్నాయి. ఇప్పుడు కొంతమంది ఉంటారు ఏమీ చేయరు కానీ హడావుడు ఎక్కువ, పెద్ద ఏది చేసినట్టు యాక్షన్లు, కానీ అవి నాకు రావు. నేను ఏది చేసినా నిష్కల్మషంగా చేస్తాను, నిస్వార్థంగా చేస్తాను, జవాబుదారీగా ఉంటాను. జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర ప్రజలకు ఎలాగున్నాడో నర్సన్నపేట నియోజకవర్గ ప్రజలకి అంతే బాధ్యతగా నేను కానీ నా సహచర వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ మేమందరూ బాధ్యత కలిగి చేస్తాం. చేయలేని చెప్తే అబద్ధాలు చెప్పడం, ఏది పెడితే అది మాట్లాడడం, సాధ్యం కాని కబుర్లు చెప్పడం, ఇవన్నీ మాకు సాధ్యం సాధ్యం కాదు. మీకు దయ ఉంటే, మీకు అవకాశం ఇస్తే మీకోసం పనిచేస్తాం, లేదనుకుంటే మా పొలం మేము దున్నుకుంటాం. అది మీ ఇష్టమే. మీరు ఆలోచన చేయండి. మంచి వాళ్ళు మనం గెలిపించుకోవాలా వద్దా? మంచి వాళ్ళ నాయకుడు ఉంటే మనకి మేలు జరుగుతాయి. కనుక జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడిని గెలిపించాలంటే మీరు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి కొట్టేయగలరా? వేయలేదు. జగన్మోహన్ రెడ్డి కొట్టేయాలంటే మీరు ఎమ్మెల్యే అవ్వాలి. కనుక మీరు నాకు కోటేస్తే మీ తరఫు నేను ఆయన కోటేస్తాను. ఎందుకంటే నాకు కొంచెం స్వార్థం ఉందిలే, మరి ఓటు మీరు నాకు వేస్తే కదా ఎమ్మెల్యే అవుతాను. నేను ఎమ్మెల్యే అయితేనే ఆయన కోటేయగలను. మీరు జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇవ్వడం అంటే ఏంటి? మీరు పార్లమెంటుకి, అసెంబ్లీకి మన పార్టీ గుర్తైన ఫ్యాన్ గుర్తు మీద మీ అందరూ ఓట్లేస్తే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ నాయకుడు అవుతారు. కనుక మీ అందరూ కూడా మీ ఆశీర్వచనాలు జగన్మోహన్ రెడ్డికి ఇవ్వండి. తండ్రి చనిపోయినా అనేక మంది కలిసి ఇబ్బంది పెడుతున్నా ధైర్యంగా మిమ్మల్ని నమ్మి మీ అందరి తాలూకా ప్రేమ ఉంటుందని, గౌరవ గౌరవం ఉంటుందని మీరు తప్పకుండా అతనికి అండగా ఉంటారని నమ్ముకొని ఇవాళ రాజకీయాలు చేస్తున్న గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.